NTR Bunny multistarrer movie చేయబోతున్నారా? అవుననే అంటున్నాయి సినీ జన వర్గాలు. ఈ మధ్య తెలుగులో ఏవో క్రేజీ కాంబినేషన్స్ తెరకెక్కుతున్నాయని తెగ ప్రచారాలు మొదలుపెట్టారు. అసలు ఆ పేర్లు తెర మీదకొస్తేనే వాటికి విపరీతమైన క్రేజ్ వచ్చేస్తుంది. మరి అలాంటి multistarrer movies గనుక అధికారంగా మొదలు పెడితే ఆ సినిమాలపై అంచనాలు భారీ స్థాయిలో ఉంటాయి. జూనియర్ ఎన్టీఆర్, allu arjun కలిసి puri jagannadh డైరెక్షన్లో ఒక మల్టీస్టారర్ మూవీలో నటించబోతున్నారని అంటున్నారు. ఇప్పటికే పూరి అల్లు అర్జున్కి, ఎన్టీఆర్కి కథ వినిపించి ఒప్పించేశారట. ఇక నిర్మాత దొరకడమే ఆలస్యం. ఇక ఈ సినిమాకి సంబంధించి రచనా కార్యక్రమాన్ని kona venkat, బీవీఎస్ రవిలకు అప్పచెప్పినట్లు వార్తలొస్తున్నాయి. మరి అన్ని రూమర్స్లా ఇది కూడా రూమర్ ఏనా లేక నిజంగా ఈ సినిమా పట్టాలెక్కనుందా అనేది మాత్రం కొద్ది రోజులు వేచి చూడక తప్పేలా లేదు. పూరి కూడా ఈ సినిమాతో తన మీద ఫ్లాప్ డైరెక్టర్ ముద్రని చెరిపివేసుకుని భారీ విజయాన్ని సాధించాలని భావిస్తున్నాడని సమాచారం.
క్లారిటీ మిస్ అయింది. బాలీవుడ్ మూవీ చేస్తాడని, హాలీవుడ్ స్టోరీస్ వింటున్నాడని చాలానే వినిపించాయి. అయితే అవన్నీ కాదు, రన్ రాజా రన్ డైరెక్టర్ సుజీత్ డైరెక్షన్లో నటించనున్నాడని కన్ఫర్మ్ అయింది. థ్రిల్లర్ కథతో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో ప్రభాస్.